భూమి కంగారు పడిపోతూ చెర్రీ దగ్గరకు వచ్చి, ఏంటి ఆయన నీతో ఏదో మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుకుంటున్నారు? లవ్ స్టోరీ ఏంటి, లవ్ స్టోరీనా అని అంటూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటే, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? టెన్షన్ ఏం లేదులే. అవునా, సరే ఏంటో త్వరగా చెప్పు, ఏమని చెప్పాడు? అబ్బా ఎందుకు నన్ను తింటున్నావు? మా అన్నయ్య లవ్ స్టోరీ గురించి నాకు చెప్పాడు, అదే నాకు తెలుసు. నీకు కూడా ఇంట్రెస్ట్ ఉందని అర్థమైంది. నాకు ఇంట్రెస్టింగ్ కాదు కానీ టెన్షన్ టెన్షన్ పడేలా నువ్వు ఇలాంటి మాటలు చెప్పకు. లవ్ స్టోరీ అంటే ఏం చెప్పాడో చెప్పు. నువ్వు టెన్షన్ పడకు అని అంటూనే టెన్షన్ పడుతున్నావు. ఆ అమ్మాయి గురించే చెప్పాను. ఈసారి ఎదురు పడితే గట్టిగా ముద్దు పెట్టేయమని అన్నాను. ఏంటి, ఎవరైనా ఇలాంటి సలహాలు ఇస్తారా? కొంచెమైనా బుద్ధుందా మీకు? ఏముంది, ముద్దు పెడితే తెలుస్తుంది కదా అని నేను అలా చెప్పాను. ఏదో మా అన్నయ్య నీకేదో ముద్దు పెట్టినట్టుగా అలా మాట్లాడుతున్నావు. నేను పెట్టమంది అన్నయ్య వాళ్ళ ప్రేమించిన అమ్మాయికి పెట్టమన్నాను. మీకు అసలు సిగ్గే లేదు, అలా మాట్లాడటం తప్పు కదా. అంటే ఇలాంటి ఐడియాలు కూడా నువ్వు ఇస్తావని అనుకోలేదు. ఎంతో తెలివిగా ఆలోచించి ఇచ్చాను, నువ్వేమో అలా అంటున్నావేంటి? నేను ఎంత చదువుకున్నానో నీకు తెలుసా భూమి? చదువు సంస్కారం రెండూ కనిపిస్తున్నాయి. సరేలే, ఈసారి ముద్దు సీన్లు లేకుండా జాగ్రత్త పడతాను. ఏంటి ఏమంటున్నావు? అదే జాగ్రత్త పడతాను అని అంటున్నాను. ఏంటో చెర్రీ, లేనిపోని ఐడియాలు ఇచ్చి నా కోపం తెప్పిస్తున్నావు. ఎందుకలా మాట్లాడుతున్నావు అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే భూమి చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా రౌడీని కలుస్తారు. చెప్పండి మేడం, ఎవరిని నేను చంపాలి చెప్పండి. హా, నువ్వు ఎవరిని చంపాలో మేము చెప్తాము అని గోరింటాకు అనగానే, ఏంటి మేడం నేను చంపాల్సింది ఇదిగో ఈవిడనేనా? ఏంటబ్బాయ్ అలా అంటున్నావేంటి? నీ మాటలతో నన్ను భయపెట్టిస్తున్నావేంటి? చెప్పండి మేడం, ఒకే ఒక్క మాట చెప్పండి, చంకన పెట్టుకొని చంపేస్తాను. భలే వాడివబ్బాయ్, అయినా నువ్వు నన్ను చంపడం ఏంటి, వేరే వాళ్ళను చంపాలి. అవునా, ఎవరు మేడం వాళ్ళు? ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నారు. సరే మేడం, ఓకే మేడం, మీరు చెప్పినట్టుగానే చంపేస్తాను.
ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని నువ్వు చంపాలి. సరే మేడం, చంపేస్తాను. అవునా? తనతో పాటు తనని కూడా చంపేయమంటే చంపేస్తాను మేడం. నీకు నమస్కారం పెట్టలేదని నువ్వు నా మీద కోపంతో ఇలా మాట్లాడుతున్నావని అర్థమైంది. ఇదిగో నీకు నమస్కారం పెడుతున్నాను, అర్థమవుతుందా? మీరు చెప్పండి మేడం, తను బంధువు అవుతుంది. వద్దులే, అనవసరం మ్యాటర్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. సరే మేడం. ఈ అమ్మాయి మీతోనే ఉంది కదా? మాతోనే ఉంది. అవును, నువ్వు అంత పర్ఫెక్ట్గా చెప్తున్నావేంటి? నేను ప్రొఫెషనల్ షూటర్ని. దూరం దూరంగా ఉన్న చెట్టు మీద నుండి ఆ అమ్మాయిని షూట్ చేసి ఎస్కేప్ అయిపోతాను మేడం. అయిపోయే లోపు ఇక్కడ ఒకడున్నాడు నిన్ను పట్టుకోవడానికి. ఏంటి మేడం ఏమంటున్నారు? అవును, ఖచ్చితంగా ఆ గగన్ గాడు నిన్ను పట్టుకుంటాడు. నువ్వు పార్టీ ప్లేస్లో ఎదురు చూస్తూ ఉండు. కార్ పార్కింగ్ ఉంది కదా అక్కడ, అక్కడికి నేను దాన్ని పంపిస్తాను. అక్కడి నుండి దూరంగా తీసుకెళ్ళి చంపేయి. అంటే కిడ్నాప్ అన్నమాట. ఇది చాలా ఎక్కువ రిస్క్ మేడం, నాకు మనుషులు కావాలి. సరేలే, నా వాళ్ళున్నారు, నిన్ను పిలిపిస్తాను. ఎంతైనా నేను ఇస్తాను, నువ్వు వాళ్ళని పిలిపించు. Okay madam, I can wait for that place. ఏంటి ఇంగ్లీష్ కూడా వచ్చా? ఆకారాన్ని చూసి అంచనా వేయకు, ఎందుకంటే పీహెచ్డీ చేశాను, ఖాళీగా ఉన్నానని ఇలా చేస్తున్నాను, అర్థమవుతుందా? లంబకు లంబ పెరిగావు, కాస్తైనా బుర్రవాడు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏంటమ్మాయి వాడు అలా మాట్లాడుతున్నాడు? అతను అలాగే మాట్లాడతాడు పిన్ని, పద అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా అంతలో శారద అటుగా వెళ్తూ ఉండగా కృష్ణప్రసాద్ వచ్చి శారద అని అనగానే, ఏంటండి గుర్తుందా మనకు పెళ్ళైన కొత్తలో మనం కూడా నువ్వు నేను గగన్తో కలిసి మనం ఇక్కడికి వచ్చేవాళ్ళం కదా, ఆ రోజులను ఇప్పుడు ఎందుకు గుర్తుకు చేస్తున్నారండి? ఎందుకంటే నాకు నీతో భోజనం చేయాలని అనిపిస్తుంది శారద, ఇక్కడ నీతో భోజనం చేస్తాను శారద. ఏంటండి ఏమంటున్నారు? మీకు అసలు సిగ్గుందా? ఇలా చాటుమాటుగా భోజనం చేయాల్సిన అవసరం మీకెందుకండి? నాకేముంది? నా కొడుకు ముందు నేను తలదించుకొని ఎందుకు ఇలాంటి పని చేయాలి? అయినా ఆయన ఉన్నారు కదా, శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఎన్నాళ్ళు నా భార్య పిల్లలకు చేసిన అన్యాయం చాలు, ఇక నేను చెయ్యలేను, వాళ్ళతో కలిసి భోజనం చేసి వస్తాను అని ధైర్యంగా మీరు చెప్పగలరా? చెప్పండి. ఏదైనా అడిగే ముందు, ఆశపడే ముందు కొంచెం కూడా ఆలోచించరా? ఆలోచించరా? చెప్పండి. మీకు మీరుగా అనుకుని రావటం కాదు, అర్థమవుతుందా? మీరైనా ఆ ఇంట్లో ఉండి సుఖపడుతున్నారు కదా, ఆ ఫ్యామిలీతో ఆనందంగా ఉన్నారు కదా, అంతకు మించి ఏం ఆలోచించకండి. ఇంతకు మించి మమ్మల్ని కూడా అసహించుకునేలా అస్సలు చేయకండి అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అదే సమయానికి ఆ మాటలన్నీ విన్న గగన్ కోపంగా, కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, ఎందుకో పదే పదే ఎన్నిసార్లు చెప్పాలి, అసలు నీకు బుద్ధుందా? ఇక నీ బుద్ధి మారదా? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, ఆ మాట నీకు వర్తిస్తుంది. ఎందుకంటే మనిషివే కాదు కాబట్టి, సిగ్గు శరం ఏదీ లేదు కాబట్టి నువ్వు ఇలా చేస్తున్నావు. మా అమ్మ దగ్గరికి రావాలని ట్రై చేస్తున్నావు. నిన్ను తండ్రిగా నేను చూడలేను, చూడను కూడా. ఇక శత్రువుగా చూసే అవకాశాన్ని నాకు ఇవ్వకు మిస్టర్ కృష్ణప్రసాద్. ఐదుతనం ఉన్నా పోయినా పర్లేదు అన్న ఆలోచన మాత్రం నాకు తెప్పించకు. తెప్పిస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు అనుకుంటా అని అంటూ అక్కడి నుండి గగన్ వెళ్ళిపోగానే కంటతడి పెట్టుకొని కృష్ణప్రసాద్ కూడా బాధపడిపోతూ వెళ్తూ ఉంటాడు. ఏంటండి వేడివేడిగా ఉంది పెనం, వస్తే కాల్చి తన దానితో వంట చేయిద్దామని అనుకుంటే వీళ్ళేంటి పోయిన వాళ్ళు ఇంకా రావట్లేదు. అదేనే నేను కూడా అనుకుంటున్నాను. సరేలే ఎలాగో వారు రాలే కదా, నువ్వు చేసి పెట్టు, నేను చేయడం ఏంటి, ముందు వాళ్ళు ఎక్కడి దాకా వచ్చారో మీరు ముందు ఫోన్ చేసి కనుక్కోండి, ఫోన్ చేయండి అని అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో వంశీ ఇందు ఇద్దరు కూడా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉండగా, అమ్మో నాన్న చేస్తున్నాడేంటి అని విధంగా అంటూ, ఆ హలో చెప్పు నాన్న, ఫోన్ చేసావేంటి, ఎరా ఎక్కడున్నారు, ఇప్పుడే హాస్పిటల్ నుండి బయటికి వచ్చాను, సరే త్వరగా రారా, ఇంకేంటి నా కొడుకు చెప్పాడు కదా, నాకు ఎందుకో డౌట్గా ఉందండి. అయితే నీకు అనుమానం ఉందన్నట్టు అంతే కదా, ఇప్పుడే నేను వాడికి వీడియో కాల్ చేస్తాను, నీ అనుమానం అంతా తీరుతుంది సరేనా అని విధంగా అంటూ వెంటనే వీడియో కాల్ చేస్తూ ఉంటే, ఓరి దేవుడా నాన్నేంటి వీడియో కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు ఈ గండం నుండి మనం ఎలా గట్టెక్కాలి అని విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక అప్పుడే ఇప్పుడు ఎలా అండి, నువ్వేం కంగారు పడకిందో అని అంటూ అక్కడే ఉన్న క్లాత్ని తీసుకుని వచ్చి స్టూల్ని తీసుకుని వచ్చి అక్కడ వేసి వాటిపై వేసి డాక్టర్ గెటప్లో ఉన్న ఆవిడని తీసుకుని వచ్చి మా ఆవిడకి కాస్త కట్టు కట్టండి అని అనగానే కట్టు కడుతూ ఉంటే, ఆ చెప్పండి నాన్న, ఇప్పుడే హాస్పిటల్లో ఉన్నా, బయట ఉన్నావని అన్నావు కదరా, మళ్ళీ లోపలికి ఎలా వచ్చావు? లోపలికి వచ్చాను నాన్న, ఇప్పుడేంటి డాక్టర్ వచ్చారు మాట్లాడుతున్నాను, సరే నేను తర్వాత చేస్తాను, సరేరా సరే, ఇప్పటికైనా నీ అనుమానం తీరిందా? తీరింది తీరిందండి అనే విధంగా అంటూ ఉంటే అంతలో మీరా వస్తుంది. ఏంటే ఏమైందే, ఈ చేతికున్న కట్టేంటే? అయినా నేను ఇక్కడికి వచ్చాను కానీ ఎలా వచ్చావని అడిగావా అమ్మ? మా అత్తయ్య గారేమో అలా మాట్లాడారు. అవునే, కానీ పని మీద పడి నేను అడగడమే మర్చిపోయాను. ఏంటమ్మా ఇంకా ఎన్ని కష్టాలు పడాలి ఇక్కడికి రావడానికి? ఆయన ఎంత కష్టపడ్డారో మీకు తెలుసా? ఆయన చేతికి ఆయన చేతిని కాల్చుకుని మరీ ఇక్కడికి వచ్చారమ్మా. ఏంటల్లుడు గారు, నిజంగా మీరు దేవుడు. నా కూతురికి మంచి భర్తను రావాలని కోరుకున్నాను కానీ శ్రీరాముడు లాంటి భర్త వస్తారని నేను అస్సలు ఊహించలేదు. మిమ్మల్ని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఆయన చేయిని కాల్చుకొని ఇక్కడికి తీసుకుని వచ్చారు. అయ్యో పర్లేదు అత్తయ్య, ఇందుని చూసుకోవటం మా నా బాధ్యత కదా.
కట్నం ఇవ్వకపోవటం వల్ల అత్తయ్య మావయ్యలు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నారో మీకు అర్థమవుతుందా? నా వల్ల ఆయన కూడా రిస్క్లో పడుతున్నారమ్మా. అవునే, ఇగో ఇదిగో ఇదంతా అయిపోగానే సాయంత్రం వదినతో మాట్లాడి నీ కట్నం విషయాన్ని నేను సెటిల్ చేస్తాను. నువ్వు కంగారు పడకు, నేను చూసుకుంటాను, సరేనా అని మీరా అంటూ ఉంటుంది. పిన్ని వాళ్ళు చూసావా పిన్ని, వాళ్ళు ఎలా కూర్చున్నారో, కామ్గా కూర్చొని ఎలా చూస్తున్నారో చూసావా పిన్ని? చూస్తున్నాను. నువ్వు కూడా ఏం చేస్తున్నావు? నీ నీ కూతురుకు ముద్దులు పెట్టి హాయిగా వెళ్ళి అక్కడ కూర్చుంటున్నాడు. నీకేమో ఇంకా అర్థం కావట్లేదు. ఏంటి పిన్ని ఏం ఆలోచిస్తున్నావు? నేను చెప్పినా నీకు అర్థం కాదులే, బయటికి చెప్తే బాగుండదు. కానీ ఏంటి చెప్పు. ఏముంది, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు కదా, ఏదో ఒకటి చేయాలి. ఏం చేద్దాం? ఎలాగో అందరు కలిసి డ్యాన్స్ వేసేలా చేసి ఆ భూమిని అటువైపు పంపిస్తే బాగుంటుంది. ఇదేదో మంచి ఐడియా ఉంది, త్వరగా వెళ్ళి చెప్పు. అంతలో రే చెర్రీ, అందరు కలిసి డ్యాన్స్ వేయండి, మేమేస్తే కాదు మీరు వేయాలి, అప్పుడే చాలా ఎంటర్టైన్గా ఉంటుంది అనే విధంగా చెప్పగానే అలానే చూస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు గోరింటాకు గారు డ్యాన్స్ వేయబోతున్నారహో అనే విధంగా అనగానే, ఓ నన్నే పిలిచారు నన్నే పిలిచారు నేను వేస్తాను అనే విధంగా అంటూ వెంటనే ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటుంది గోరింటాకు. అందరు కూడా చాలా బాగా చేస్తుంది అనే విధంగా అనుకుంటూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు ఇంట్లో పెద్దవారు వాళ్ళ మాటే శాసనం కాబట్టి శ్రీ శ్రీ శరత్ చంద్ర గారు వాళ్ళ భార్య అయిన అపూర్వ గారు డాన్స్ చేయాల్సిందిగా కోరుచున్నామహో అని అనగానే ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుంటూ.